మూడు ముళ్ళు మూడు వందల మందితో నూతన బంధుత్వం తెచ్చిపెట్టింది. పాత్ర పోషణ చెయ్యాలి. భర్తగా, భార్యగా, తల్లిగా, తండ్రిగా, తాత, నాయనమ్మ, యజమాని, ఉద్యోగి, పక్కింటివాడు, ఇలా ప్రతి పాత్రకు అనేక రకాల కర్తవ్యాలు ఉంటాయి. అష్టావక్ర మహర్షి అంటారు, మన ఇండియన్ కల్చర్లో వీటికి ప్రాధాన్యతలు ఎక్కువ ఉంటాయి. పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే నేను వేదాంతానికి వస్తాను అంటారు, కానీ వాళ్ళు వేదాంతానికి రారు. బేబీ సిట్టింగ్కి అమెరికా వెళ్తారు. ఫ్యామిలీ ట్రాప్లో పడిపోతారు. దొంగ ఊబిలో కూరుకుపోయిన వారు పైకి రాలేరు, ఖతమైపోతారు. మనుమడు, మనుమరాలు, అమెరికా, ఆస్ట్రేలియా, అదొక పిచ్చి. ఆ పిచ్చికి మందు లేదు. నీ జీవితం బలైపోయింది, నీ మానవ జన్మ వృధా అయింది. ఇది సత్యం. కర్తగా నీకు నిత్య సుఖం లభించదు అంటున్నాడు అష్టావక్ర మహర్షి. బాధ్యతలు అన్నీ సక్రమంగా నిర్వహించి ప్రశాంతంగా కూర్చునే రోజు నీకు వస్తుందా? రాదు. ఏం చేయాలి నువ్వు? గ్రీన్ రూమ్కి వచ్చి నీ వేషం తొలగించి కర్తవ్యాలకు అతీతమైన ఆత్మను అనుకోవాలి.